ఇదే suntemple. కోణార్క్లో మంచి టెంపుల్ ఏదైనా చూడాలనుకుంటే మాత్రం సన్ టెంపుల్కి తప్పకుండా రావాలి మనం. చూసారు కదా, suntemple జీరో కే ఏమని ఉంది. Hi, welcome to my channel. మనం ఈరోజైతే కోణార్క్ టెంపుల్కి వచ్చేసాం. కోణార్క్లో suntemple అయితే మనం చూడబోతున్నాం. నా వెనకాల చూసారు కదా, suntemple అనమాట. మీకు ఇంకా దగ్గరగా చూపిస్తాను, మీరు చూస్తూ ఉండండి. దీనికోసం మేమైతే ఇంకా మా వాళ్ళు ఇక్కడ సెల్ఫీలు దిగుతున్నారు చూడండి. రే గొడుగు ఎవరు వచ్చినా చిన్న ఇదిగో చూసారు కదా, మాకు ఇలాగ గొడుగులు అయితే రెంట్కి ఇస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ చాలా ఎండగా ఉందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే నా బ్యాక్గ్రౌండ్ చూడండి, ఎండ కూడా బాగా ఎక్కువగా ఉంది. దానివల్ల మేము ఇక్కడైతే గొడుగు, ఇక్కడ ఏంటంటే అందరూ గొడుగులు తీసుకుంటున్నారు, ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అంటే అడ్వాన్స్గా ఒక రెండు వందలు తీసుకుంటున్నారు. క్యా క్యా
दस रुपये लेगा तुम्हारा फोन में लेंगे, पर टेन रुपीज, पाँच रुपया। मानी सेल्फी मानी कैमरा ग्रुप पाँच रुपये।
పది రూపాయలకా? పది రూపాయలకి మనకైతే సెల్ఫీ తీస్తారంట.
ఎంత ఫోటో సార్? ఎక్కడ
పది రూపాయలు ఇస్తే మనకి ఫోటో తీస్తారంట.
పది రూపాయలు.
ఇలా అంట. ఇది ఇలాగే చూపించు, ఇలా చూపించు, ఇలా ఇదిగో అలాగా గోపురాన్ని పట్టుకున్నట్టుగా ఫోన్ తీస్తుంది, సెల్ఫీ తీస్తాడంట ఈయన. అది సెల్ఫీ స్పెషలిస్ట్ అనమాట ఈయన. మనం టెంపుల్కి దగ్గరగా చాలా దగ్గరగా వచ్చేసాం. ఇక్కడ స్టార్టింగ్లోనే మనకి సింహం ఆకారంలో, సింహం ఆకారం అంటే సింహం ఇది ఎలా చెక్కారు చూడండి. దా ఇక్కడ ఏయో హిందీలో ఉన్నాయి. హిందీలో నాకు చదవడం రాదు, మీరు చదువుకోండి. ఇక్కడైతే చూసారు కదా, అందరూ గొడుగుల్లోనే ఉన్నారు, ఎందుకంటే ఎండ బాగా ఎక్కువ ఉంది ఇక్కడ. suntemple ఎంతన్నా suntemple కదా అన్నమాట. చూసారు కదా, ఇక్కడైతే మొత్తం టూరిస్ట్ గైడ్ అయితే ఉంది. Tourist guide of tourist guide of map of sun temple అన్నమాట ఇది. ఓకే, ఇది కూడా చదువుకోండి ఖాళీగా ఉన్నప్పుడు. ఇది కన్నడ, ఒడిశా, ఇది ఇంగ్లీష్. మళ్ళీ సింహాలు పాప ఫోటో దిగుతుంది చూడండి, స్టిల్ చూడండి. ఓకే, ఇవేంటి సింహాలు? ఫస్ట్ ఇది పెద్ద సింహం. సింహం నిజంగా ఏకశిలతో చెక్కారు ఈ శిల్పాన్ని. దీని కింద ఏనుగు ఉంది మళ్ళీ. ఇక్కడ చూడండి ఏనుగు ఇది చూసారు కదా, ఏనుగు. ఏనుగు కింద మళ్ళీ రాక్షసుడు.
मागुडील का मागून?
ఇలా ఎంట్రన్స్ మెట్లు వెళ్దాం పైకి. ఇంకేంటి చూపించాలి తర్వాత చూపించు. చూసారా, బా సూపర్ అమ్మా. ఈ లొకేషన్ చూస్తే మాత్రం అదిరిపోయింది. రండి టెంపుల్ చూసేద్దాం. ఇది మెయిన్ టెంపుల్. ఇక్కడ నుంచి మనం మెట్లు అయితే స్టార్ట్ అవుతాయి. చూడండి, చాలా పెద్ద పెద్ద మెట్లు అమ్మా. కోణార్క్ టెంపుల్ అంతా కూడా చాలా ఒక అద్భుతమనే చెప్పచ్చు. ఎందుకంటే నా వెనకాల చూసుకున్నారు కదా, ఇలా ఇవంతా కూడా ఇదంతా ఏకశిల ఏకశిల అనమాట. నెక్స్ట్ ఇది చూడండి, ఇక్కడ ఇది ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఏనుగు చూడండి. ఇంత టెంపుల్ ఉంది కదా, ఇలా ఇదంతా కూడా ఏకశిలలా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న చిన్న లోగోస్ అయితే ఉన్నాయి. దాని తర్వాత ఈ స్టెప్లో చూడండి, ఈ స్టెప్లో ఏనుగులు ఏనుగులు నడుస్తున్నట్టుగా. ఇక్కడ మళ్ళీ సింహాలు, ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఏ ఆర్ట్స్, వీటికి చాలా చరిత్ర అయితే ఉంటుంది, మనకు తెలియదు కానీ నాకు తెలియదు. ఇక్కడ నుంచి చూడండి, బా అద్భుతం అనమాట, ఒక అద్భుతం ఇదంతా కూడా. తప్పకుండా చూడాలి కోణార్క్ టెంపుల్ అయితే ప్రతి ఒక్కరు కూడా. ఎక్కడి నుంచి మళ్ళీ మనం ముందుకు వెళ్దాం. మళ్ళీ మెట్లు ఉన్న మెట్ల నుంచి పైకి వెళ్దాం. ఇవి కొన్ని స్తంభాలు. ఇది మెయిన్. వావ్ వావ్ అనమాట. ఇక్కడ గాలి అద్భుతం. ఇక్కడ నుంచి మనకి వ్యూ అయితే చాలా బాగుంది, మంచి గాలి, చాలా బాగుందన్నమాట. ఇక్కడ నుంచి మనం అయితే అక్కడికి చే అక్కడ చేరుకుందాం. మెయిన్ టెంపుల్కి అయితే వచ్చాం. ఇదే కోణార్క్ టెంపుల్ అనమాట. కోణార్క్ suntemple అంటారు దీన్ని. ఇది ఒక అద్భుత కట్టడం అనమాట ఇదంతా కూడా. నేనైతే వర్ణించలేను, ఎందుకంటే ఇది ఇలా వీడియోలో కాదు చూడడం, డైరెక్ట్గా చూడాలి మీరు. డైరెక్ట్గా చూస్తేనే దీని వాల్యూ ఏంటో తెలుస్తుంది మీకు. వావ్, వాట్స్ ఏ కెమెరామ్యాన్ చూసారు కదా, ఈడే పుడతాడు కెమెరామ్యాన్ ఈడే. ఇప్పుడు ఇది ఒక అద్భుత కట్టడం. ఈ టెంపుల్ అంతా కూడా ఒక అద్భుతమనే చెప్పచ్చు. చూడండి, మనలాగే వీళ్ళు కూడా గొడుగు తీసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా గొడుగు తీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ చాలా ఎండగా ఉందన్నమాట.
ఇది ఈవినింగ్ ప్లేస్ అని చెప్పాలి. ఈవినింగ్ వస్తే చాలా అద్భుతంగా ఉంది.
ఈవినింగ్ వస్తే బాగుంటుంది ఇంకానే.
ఇది చూపించా మండపం.
ఏవి మండపం ఇక్కడ చూడండి, ఏ మండపాలనే అప్పుడులో పెళ్లి మండపాలేమో ఇవన్నీ. చూడండి ఎలా ఉందో, ఒక పెద్ద పెళ్లి చేసుకునే ఒక మండపంలా ఉంది ఇదంతా. ఇక్కడ ఇక్కడ ఇంకా చాలా మండపాలు ఉన్నాయి ఇలా. ఇట్రా ఇట్రా ప్రతిభ. ఇంకా చూస్తుంటే ఇలా చాలా మండపాలను మీకు అయితే చూపించలేను కానీ ఇక్కడ ఇదో ఇదో మండపం రాశారు ఆల్రెడీ. అంటే ఇదంతా మండపం, ఇదంతా ఒక మండపం చూడండి. కింద నుంచి ఇదే డెకరేషన్ చేసింది కాదు, ఇదంతా ఓల్డ్ అనమాట. ఓల్డ్ మండపం ఇదంతా. ప్రతి రాయి కూడా ఒక చిహ్నాన్ని అయితే మనకి తెలియజేస్తుంది. పెద్ద మండపం ఇది. అప్పుడులో మరి రాజులు ఇలాంటి వాళ్ళు ఏమన్నా పెళ్ళిళ్ళు ఇక్కడే చేసుకునేవారేమో మరి. చూడండి, ఇదంతా కూడా ఒక పెద్ద రథం ని తలపించే విధంగా ఉంది. ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడైతే ముందు సింహ గుర్రాలు, ఫస్ట్ గుర్రం, సింహం, తర్వాత గుర్రం. చూడండి ఇక్కడ గుర్రం ఉంది, ఇక్కడ గాలి ఉంది, ఎండ ఉంది. ఇక్కడ గుర్రం అయితే మిస్ అయిపోయింది. ఈ బ్లాక్లో ఒక గుర్రం ఉండేది అనుకుంటాను, మిస్ అయింది. ఇక్కడ తల ఒకటే ఉంది, తర్వాత ఏమో గుర్రం. ఇలా ఈ ఆర్కిటెక్చర్ ఏంటంటే మొత్తం అది మెయిన్ రథం, ఇక్కడ చక్రాలు చూడండి, చక్రాలు ఉన్నాయి చూసారా, రథానికి సంబంధించిన చక్రాలు అనమాట ఇవి. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇది ఒక చక్రం.
ఏ ఇక్కడ సెల్ఫీ
ఇక్కడ నుంచి ఇది ఒక చక్రం కదా, ఇది ఒక రథ చక్రం. దీని తర్వాత ఇక్కడ ఒకటి, ఇదొక రథ చక్రం. ఇదంతా కూడా రథంలాగే ఉందన్నమాట. ఈ చక్రాలను అయితే మనం ఎక్కడ ఈ మోడల్ ఎక్కడ చూసి ఉండం. చూడండి, చాలా అద్భుతమైన కట్టడం ఇది. మళ్ళీ ఇక్కడ ఒక చక్రం, వావ్ అనమాట. మనం దగ్గర నుంచి చూస్తే రెండు కళ్ళు సరిపో అంటాం కదా, అలా ఉందన్నమాట ఈ టెంపుల్. ప్రతిభ అక్కడికి వెళ్దాం. తర్వాత ఇక్కడ ఒక బాహుబలిలో చూపిస్తుంటారు కదా, రాజమాత బాహుబలి ఇలా కూర్చునే ప్లేస్ ఉంటాయి కదా, అలా ఆ టైప్లో ఇక్కడ చూడండి ఎలా ఉందో.
ఎండలో
మీరు కోణార్క్ వచ్చినప్పుడు తప్పకుండా ఈ టెంపుల్ అయితే మాత్రం మీరు చూడాలి. అందరూ చూడవలసిన టెంపుల్. ఇక్కడ కూడా గుర్రాలతో చూసారా ఈ ప్లేస్. ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడి నుంచి చూడండి వ్యూ. వావ్, అసలు అప్పుడే మీకు ఎన్ని చక్రాలు, ఒకటి రెండు మూడు నాలుగు చక్రాలు చూపించాను కదా. రథానికి వెనకాల వైపు కూడా చక్రాలు ఎలా చూపిస్తాను చూడండి. మంచి గాలి, మంచి ఎండ రెండూ కలిపి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మళ్ళీ చక్రాలు స్టార్ట్ అయ్యాయి. రథానికి వెనక వైపు ఉన్నట్టుంది. అసలు ఇది రథం అని కానీ మనం ఏ విధంగా ఏది కూడా చెప్పలేం, కానీ ఇది ఒక అద్భుతమైన కట్టడం అని చెప్పచ్చు. ఇది ఒక చక్రం, ఇది ఒక సింహం. నిజంగా చూడండి ఎంత బాగున్నాయి ఈ సింహాలు అన్నీ.
मैडम आपका थोड़ा याद कीजिए, भगवान का कान है ना नहीं, और भगवान का हाथ है ना नहीं,
ఇది ఒక చక్రం. ఇక్కడ గైడ్ గైడ్ మాట్లాడుతున్నారు, ఇక్కడ చెప్తున్నాను అనమాట.
नाक यहाँ तक है, कान बिल्कुल नहीं। ये दोनों नहीं होने का रीजन क्या है? आपको गजेंद्र मोक्ष मालूम है ना? गजेंद्र मतलब हाथी।
ఇలా మనకి గైడ్స్ కూడా ఉన్నారు.
पानी पीने के लिए
వీళ్ళు తెలుగు కూడా చెప్తారు. మనం అడిగితే దీని చరిత్ర మొత్తం చెప్తారు అనమాట. వావ్, ఇది ఒక చక్రం, ఇది ఒక చక్రం, మళ్ళీ ఇక్కడ ఒక మండపం. అసలు ఎలా కట్టారన్నది కూడా ఇప్పటికీ అర్థం కావట్లేదు నాకైతే. తప్పకుండా చూడండి కోణార్క్ టెంపుల్, ప్రతి ఒక్కరూ చూడాలి. ఈ ఈ దీంట్లో కూడా ఎలా ఉంది, కొన్ని మండపాలు అయితే ఎలా లేదు మనకి, కానీ కొన్ని కొన్ని మండపాలు అయితే వెళ్ళొచ్చు. వా, ఏంటి భయ్ ఇది ఏమని చెప్పారా?
మనకు కూడా మనకు కూడా తెలుస్తుంది. ఏదో ఇచ్చానంతే ఏది.
అమ్మవారు
ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు భయ్ మీరు? విజయనగరం అండి. మేము అన్నవరం. అన్నవరం దగ్గరేనా.
నేను తెంపేది అవేనా?
ఎక్కడి నుంచి చూడండి వ్యూ, ఒక చోట నుంచి కన్నా ఇంకో చోట బాగుంది అనిపించే ఒక అద్భుతమైన కట్టడం అన్నమాట అది. మన వాళ్ళు ఎక్కడున్నా సరే మామిడికాయలు వదలరు కదా, మామిడికాయల సీజను. ముందు గొడు మామిడికాయలు కొట్టడానికి గొడుగు వాడారు, గొడుగు అక్కడ ఉండిపోవడంతో మళ్ళీ మామిడికాయలతో చిన్న చిన్న ఐటమ్స్తో మళ్ళీ దాన్ని దింపుతున్నారు. మళ్ళీ చక్రాలు ఇక్కడ అన్నీ కూడా. ఇక్కడ పెద్ద మామిడి చెట్టు కూడా ఉంది. మామిడి చెట్టు కింద ఈ వీళ్ళందరూ కూడా టూరిస్టులు అందరూ కూడా ఇలా కూర్చుంటున్నారు. తర్వాత ఇక్కడ మళ్ళీ చక్రాలు స్టార్ట్ అయ్యాయి. ఇలా వీల్స్ మొత్తం అంటే ఈ వీల్స్ అన్నీ చూస్తే కలిపి చూస్తే అది ఒక పెద్ద రథం అనమాట. ప్రపంచంలోనే ఇది అద్భుతం అనమాట. దీని తర్వాత ఇక్కడ చూడండి, ఇదేదో సింహం అనమాట. సింహం వెన వెనక వైపు ఉన్నాం, ముందుకు చూడాలి. కాకపోతే కొన్ని కొన్ని వాటికి మనల్ని వీళ్ళైతే వెళ్ళనివ్వట్లేదు. ఫుల్ సెక్యూరిటీ గార్డ్స్ అయితే ఉన్నారు. అంటే ఇలాంటి పాత కట్టడాలు అన్నీ కూడా తర భావితరాలు కూడా చూడాలి కదా అని చెప్పేసి వీటిని చాలా జాగ్రత్తగా ఉంచడం అయితే జరుగుతుంది. ఇదొక నాలుగో ద్వారం. మళ్ళీ చూడండి ఇక్కడ ఇది నాలుగో ద్వారం అనమాట. మనం ఎంట్రన్స్ నుంచి ఇక్కడ వరకు వచ్చాం. ఇక్కడ నుంచి మళ్ళీ బాహుబలి సెట్ అయితే స్టార్ట్ అయింది. అంటే మూవీస్లో తీస్తున్నారని చెప్పేసి మనం వాళ్ళ మేధావులు అనుకుంటాం, కానీ ఇవన్నీ చూసే వాళ్ళు తీస్తుంటారు అనమాట. అప్పుడు అర్థమవుతుంది వీటిని చూస్తుంటే. చూసారు కదా ఇక్కడ ఏనుగులు, ఇక్కడ ఏనుగులు చూసారు కదా. ఏనుగు కూడా ఏనుగు కూడా ఆ టైంలోనే మంచి జ్యువెలర్తో తయారు చేశారు ఈ ఏనుగుల్ని. తర్వాత మళ్ళీ ఇంకో మండపం, ఇది ఏదో బావి అనుకుంటా, నుయ్యిలా ఉంది, క్లోజ్ చేశారు కానీ వాటర్ అయితే తోడుతున్నారు మళ్ళీ. ఇది నుయ్యి అనమాట. ఎక్కడికి కూడా మనల్ని వెళ్ళనివ్వట్లేదు సెక్యూరిటీస్. బయట చల్లగా ఉంది, కూర్చున్నారు వాళ్ళందరూ. ఇక్కడ ఇదొక పెద్ద మండపం. మొత్తం ఆరు మండపాలు ఏమో ఉన్నాయి, పెద్ద పెద్ద మండపాలు. మరి ఎలా వాడేవారో మనకైతే తెలియదు, కానీ ఇప్పుడైతే మనం చూడడానికి అయితే బాగా ఉపయోగపడుతున్నాయి. చూడండి ఇక్కడ పెద్ద చెట్టు, మర్రి చెట్టు చూసారా? ఇలా ఒక్కసారి కెమెరాలో పడతలేదు ఈ మర్రి చెట్టు, అంత మర్రి చెట్టు ఉందన్నమాట. ఇక్కడ నుంచి వ్యూ, టెంపుల్ వ్యూ ఇక్కడ నుంచి మళ్ళీ తప్పకుండా చూడాలి ఎవరన్నా సరే ఈ టెంపుల్ని.
ఎవరైనా సరే ఒరిస్సా కానీ భువనేశ్వర్ కానీ ఇలా వచ్చినప్పుడు తప్పకుండా ఈ టెంపుల్ని అయితే మాత్రం దర్శించండి. చాలా అద్భుతమైన టెంపుల్ అనమాట. లైఫ్లో ఒక్కసారైనా చూడాలి. ప్రపంచంలో నెంబర్ వన్ టెంపుల్ అనమాట ఇది. అందువల్ల కూడా అందరూ కూడా ద ఒకసారి దర్శించండి, చాలా బాగుంటుంది. Thank you.
ఎంత వెడల్పు ఏ టెంపుల్ చూడు
Konark తర్వాత భువనేశ్వర్లో ఈ ఒరిస్సాలో ఒరిస్సా స్టేట్లో మనం చూడాల్సిన నెక్స్ట్ టెంపుల్ ఏంటంటే పూరి.
బీచ్ లో మునగం
పూరి కూడా చూడండి, మీకు కళ్ళ ముందు కనపడుతుంది.
నేను బీచ్ లో
నేనైతే ముందుకు వెళ్తున్నాను. పూరి టెంపుల్, పూరి జగన్నాథ్ టెంపుల్ అనమాట.
అసలు చెప్తున్నాను.
పూరి జగన్నాథ్ టెంపుల్కి చాలా దగ్గరగా అయితే వచ్చేసాం. మేము ఒక వెహికల్ అయితే ఎక్కామంటే కార్ పార్కింగ్ ఒక చోట మనల్ని అయితే ఒక చోట కార్ పార్కింగ్ అక్కడి నుంచి నడిచెళ్ళమన్నారు. మేమైతే ఏంటి బండి పేరు టుక్ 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 అంటే బండి పేరు. ఈ బండి అయితే ఎక్కాం. ఇది పూరి జగన్నాథ్ రథయాత్ర జరుగుతుంది కదా, ఆ రోడ్డు అనమాట. ఇదంతా కూడా చాలా విశాలంగా ఉంది. ఇక్కడ కూడా తడుపుతున్నారు. పూరి జగన్నాథ్ ఇక్కడ ఏ చెక్క ఏదో తయారు చేస్తున్నారు. పార్కింగ్ అయితే వచ్చేసాం. ఓకే, ఠీక్. పూరి జగన్నాథ్ టెంపుల్ ఇదంతా కూడా చూసారు కదా బయట నుంచి. ఇక్కడ నుంచి మనకైతే ఈ కెమెరాస్ అన్ని అలౌ చేయరంట. కోణార్క్ నుంచి పూరి జగన్నాథ్ టెంపుల్కి వచ్చేసాం. పూరి జగన్నాథ్ టెంపుల్లో మనకి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే మనకి టైం పడుతుందంట. చూడండి మనకి పూరి జగన్నాథ్ టెంపుల్. మనల్ని లోపలికి ఎలా చేస్తారు అయితే మనకి ఈ ఫోన్లు ఇవన్నీ పట్టుకెళ్ళడం కుదరదు కాబట్టి ఫోన్లు ఇక్కడే బ్లాక్ చేయాల్సి వస్తుంది, ఇక్కడే ఆపాల్సి వస్తుంది. తర్వాత వీడియో మీకు చూపిస్తాను చూడండి.